విశ్వామిత్ర ఉపాధ్యాయ! భో విశ్వామిత్ర ఉపాధ్యాయ! తమరు నాకు ఏ లిపిని అభ్యసింపచేస్తారు? లిపులు బ్రాహ్మీలిపి, ఖరోష్ఠిలిపి, పుష్కరసారిలిపి, అంగలిపి, వంగలిపి, మగధలిపి, మంగళ్యలిపి, అంగుళీయలిపి, సకారిలిపి, బ్రహ్మవలిలిపి, పారుష్యలిపి, ద్రావిడలిపి, కిరాతలిపి, దాక్షిణ్యలిపి, ఉగ్రలిపి, సంఖ్యాలిపి, అనులోమలిపి, అవమూర్ధలిపి, దరదలిపి, భాష్యలిపి, చీనలిపి, లూనలిపి, హూణలిపి, మాధ్యాక్షర విస్తరలిపి, మహోరగలిపి, అసురలిపి, గరుడలిపి, మృగచక్రలిపి, వాయుసరుతలిపి, పూర్వవిదేహలిపి, ఉతేక్షేపలిపి, నిక్షేపలిపి, విక్షేపలిపి, ప్రక్షేపలిపి, సాగరలిపి, వజ్రలిపి, లేఖ ప్రతిలేఖలిపి, అనుద్ధృతలిపి, శాస్త్రవర్తలిపి, గణనావర్తలిపి, ఉతేక్షేపావర్తలిపి, పాదలిఖితలిపి, ద్విరుత్తర పదసంధిలిపి, యావర్ధసోత్తర పదసంధిలిపి, మధ్యాహరణీలిపి, సర్వరుత సంగ్రహీణీలిపి, విద్యానులోమ విమిశ్రితలిపి, వృచితసప్తలిపి, రోచమానలిపి, ధారిణీలిపి, ప్రేక్షణీలిపి, గగనప్రేక్షణీలిపి, సర్వౌషధి నిష్యందలిపి, సర్వసార సంగ్రహణలిపి, సర్వభూత రూప గ్రాహిణీలిపి అని ఉన్నవి కదా! ఈ 64 లిపులలో ఏ లిపిని మీరు నాకు బోధిస్తారు?